ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేస్తే చాలు, ఆ లక్ష్మీదేవి మీ ఇంట కనక వర్షం కురిపిస్తుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో ఈ తెలుగు నెలల్లో ఒక్కో నెలకి ఒక్కో ప్రాధాన్యత ఉంది. జులై నెలలో వచ్చే ఆషాఢ మాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఏ పనులు చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 జులై 6వ తారీఖు నుండి మనకు ఆషాఢ మాసం ప్రారంభం అవుతుంది. ఈ ఆషాఢ మాసంలో మనం ఎటువంటి శుభకార్యాలు కూడా చేయము. కానీ ఈ ఆషాఢ మాసం ఎంతో ఆధ్యాత్మిక ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ మాసంలోనే పౌర్ణమి నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. అందుకనే ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు వచ్చింది. ఆషాఢమాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది అని అర్థం. ఇది సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలో కొత్తగా వివాహమైన కోడలు అత్తవారింట్లో ఉండకూడదు అని మన శాస్త్రం చెబుతోంది. అంటే వివాహమైన స్త్రీ తొలి ఆషాఢ మాసంలో అత్తా కోడలు ఒకే గడప దాటకూడదు అని దీని అర్థం. ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి గర్భం దాలిస్తే ఆ బిడ్డ పుట్టే సమయానికి వైశాఖ మాసం వస్తుంది. అంటే ఎండాకాలం ప్రారంభమవుతుంది. ఆ సమయంలో బాలింతలు పసిపిల్లలు తట్టుకోలేరు అని మన పెద్దలు ఈ నియమాన్ని పాటించారు. శుభకార్యాలకు పనికిరాదు అయినా కూడా ఈ నెలలో ఎన్నో శుభదినాలు ఉన్నాయి. శుక్లపక్షం ఏకాదశి అంటే దీన్నే తొలి ఏకాదశి, మొదటి ఏకాదశి అని కూడా అంటారు. అది ఈ జులై నెల 17వ తారీఖున బుధవారం వచ్చింది. ఏకాదశి నాడు శ్రీమహావిష్ణువు మేలుకొని పాలకడలిలో శేషశయ్యపై సేవించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉండి శ్రీమహావిష్ణువు పూజిస్తారో వారిపై ఎల్లప్పుడూ శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజు కూడా శ్రీమహావిష్ణువును పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాతే భోజనం చేయాలి. ఈ మాసంలో ఉదయం స్త్రీలు నిద్రలేవగానే ఈ మూడు పనులు చేస్తే మీ ఇంట్లో తరగని అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎటువంటి అనారోగ్యాలు లేకుండా సిరి సంపదలతో సుఖసంతోషాలతో జీవించగలుగుతారు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో మన తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం శుభకార్యాలకు అనుకూలమైనది కాదు. ఈ మాసంలో కొత్త కోడలు అత్తవారింట్లో ఉండకూడదు అనే నియమం కూడా ఉంది.
ఈ ఆషాఢ మాసంలో పూజలు చేస్తూ ఆ భగవంతుని విశేషంగా ఆరాధించే సాంప్రదాయం ఉంది. ఆషాఢం అనగానే మనకి ఆడవాళ్లకి మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఈ మాసంలో ఖచ్చితంగా 3 ఆదివారాలు అయినా గోరింటాకు పెట్టుకోవాలి అని సాంప్రదాయం మనకు ఉంది. ఈ విధంగా గోరింటాకును నిండుగా చేతులకి కాళ్లకి ధరించడం వలన ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. అలానే ఆరోగ్యంగా కూడా ఉండడానికి ఈ గోరింటాకు సహకరిస్తుంది. కఫం వ్యాధుల నుండి కూడా మిమ్మల్ని సంరక్షిస్తుంది. మొదటిగా ఈ ఆషాఢ మాసం నెల రోజులు కూడా ఆడవాళ్లు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు వాకిలిని శుభ్రం చేసి కల్లాపి చల్లి ముగ్గు పెట్టాలి. ఇలా ముగ్గు పెట్టడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక రెండవది, ఆడవాళ్లు పాచి నోటితో స్టవ్ని వెలిగించకూడదు. ఈ ఆషాఢమాసం అంతా కూడా స్టవ్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించే మొట్టమొదటిగా పాలని వేడి చేయాలి. స్టవ్ని వెలిగించే ముందు స్టవ్కి నమస్కారం చేసుకోవాలి. అలానే మీ ఇంటి ముందు గడప లక్ష్మీదేవితో సమానం. అందుకని ప్రతిరోజు ఒక స్పూన్ పాలనైనా గడప మీద ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఇక మూడవది, ఈ ఆషాఢ మాసంలో ప్రతినిత్యం కూడా ఇంట్లో పూజ చేసిన తర్వాత తులసి మాత దగ్గర ఒక గ్లాసు నీటినైనా పోసి పూజించండి. ఇలా ఏ స్త్రీ అయితే ఈ నెల రోజులు తులసి మాతను ఆరాధిస్తుందో వారి సౌభాగ్యం నిండు నూరేళ్లు క్షేమంగా ఉంటుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా వారికి సులభంగా దొరుకుతుంది. ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గోరింటాకును ఖచ్చితంగా ప్రతి ఆదివారం కూడా పెట్టుకోవడం వల్ల వీళ్లలో లక్ష్మీ కళ పెరుగుతుంది. ఈ నెల రోజులు ఏ ఇంట్లో ఏ స్త్రీ అయితే ఈ పనులు చేస్తుందో వాళ్ల ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.